హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే అచ్చం మనం బయట కొనే స్ట్రీట్ స్టైల్ మంచూరియాని ఎలా చేసుకోవాలో, ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ మంచూరియాని ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అసలు ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. ముందుగా అయితే శుభ్రంగా కడిగిన చికెన్ని ఇందులోకి వాటర్ ఏమీ లేకుండా స్ట్రైన్ చేసుకొని ఈ బౌల్లోకి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 200 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకున్నాను. చికెన్ పీస్ అనేది ఇంకా ఈ సైజులో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా చిన్న సైజు కావాలనుకున్నా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి పీసెస్ని. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని, అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని, చిటికెడంత పసుపుని కూడా వేసుకొని, అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును తీసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి అరచక్క నిమ్మరసాన్ని కూడా గింజలు అనేది రాకుండా ఇలా రసం మొత్తాన్ని ఇందులోకి తీసేసుకొని ఈ ఉప్పు, కారం, పసుపు, పెరుగు అనేది మసాలా అంతా బాగా పట్టేటట్టు ఈ చికెన్కి బాగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు ఈ పీసెస్కి మొత్తానికి మసాలా పట్టేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీనిని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకొని ఒక 1 అవర్ పాటు అలా వదిలేయాలి. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి అండి. ఇంకా ఈ మసాలా అనేది చికెన్కి బాగా పట్టింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ని తీసుకొని, 1 టేబుల్ స్పూన్ వరకు మైదాని తీసుకొని, మనం చేసే ఈ చికెన్ మంచూరియా మంచి కలర్ఫుల్లో ఉండడం కోసం చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ని కూడా తీసుకొని ఈ పిండి మొత్తాన్ని చికెన్కి బాగా పట్టించాలి. ఇంకా వాటర్ ఏమి పోయాల్సిన అవసరం లేదు. ఇలా పట్టించుకునే తర్వాతకి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి. అప్పుడు రుచి అనేది ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. చూసారు కదా, ముక్కకి ఈ విధంగా పట్టాలి మసాలా అనేది. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత చూసారా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఈ విధంగా ఒకటొకటిగా వేసుకొని వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాతకి స్లోగా మెల్లమెల్లగా ఇలా గరిటె పెట్టి అటు ఇటు కదిలించుకుంటూ ఈ చికెన్ పీసెస్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఈ కలర్లోకి వచ్చిన తర్వాతకి తీసి పక్కకు పెట్టుకోవాలి. చికెన్ అనేది ఈ కలర్లోకి వచ్చిందంటే లోపల తేమ అనేది ఏమీ లేకుండా మంచిగా ఈవెన్గా వేగినట్టు గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, అల్లం ముక్కల్ని కూడా వేసుకొని, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి టమాటా సాస్ని కూడా వేసుకొని కొంచెం సోయా సాస్ని కూడా వేసుకొని ఈ సాసెస్ని ఇలా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాతకి ఈ సాసెస్ అనేది ఇలా ముద్దలు ముద్దలుగా తయారవుతాయి. మీరేం కంగారు పడొద్దు. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాతకి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఈ ఉండలు అనేది కరిగిపోయేటట్టు ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తాన్ని. ఇంక ఇలా కలుపుకున్న తర్వాతకి చూసారు కదా, ఉండలన్నీ కరిగిపోయాయి, మెల్లమెల్లగా కరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, అన్ని ఉండలు కూడా కరిగిపోయాయి. ఇలా కంప్లీట్గా అయిన తర్వాతకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ చికెన్ పీసెస్ని కూడా ఇందులో వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. అయితే మీకు ఇక్కడ గార్నిష్ కోసం కొంచెం నువ్వులు ఉంటాయి కదా, నువ్వులనైనా వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫైనల్ టచ్గా కొంచెం కొత్తిమీరని వేసుకొని గార్నిష్ చేసుకొని రెండే రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. చికెన్ మంచూరియా అయితే తయారవుతుంది. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. టేస్ట్ కూడా అచ్చం స్ట్రీట్ షాప్ స్టైల్లో వచ్చినట్టే వస్తుంది. అయితే ఇంకా మన ఛానల్లో అచ్చం స్ట్రీట్ షాప్ స్టైల్లో చికెన్ పకోడీ ఎలా చేయాలో చూపించాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. అలాగే ఈ చికెన్ మంచూరియా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.